బాగుంది. ఇప్పటికంటే శ్లోకాలు ఎంతమంది నేర్చుకోవచ్చు సార్ మొత్తం?
లాస్ట్ ఇయరే స్టార్ట్ చేసాం ఈ 108 ప్రోగ్రామ్స్.
ఈ బుక్ ఇది లాస్ట్ ఇయరా?
లాస్ట్ ఇయర్ పబ్లిష్ చేసాం ఇది.
ఓకే.
అంతకుముందు మేము మ్యాండేటరీ చేసింది ఏంటంటే 36 శ్లోకాస్ నేర్చుకోవాలని. అది అట్లీస్ట్ 200-300 పీపుల్ ఈజీగా నేర్చుకుని ఉంటారు. ఎందుకంటే మేము యోగా చేయించే చోటనే ఇది చేస్తాం. రోబోటిక్స్ చేసే చోట్ల మేము శ్లోకాలు నేర్పించట్లేదు. ఆ అప్రోచ్ వేరుంటుంది అక్కడ, అక్కడ అవకాశమే లేదు మనకు.
ఓకే.
బట్ ఇక్కడ 20 స్కూల్స్లో మాత్రం రెగ్యులర్గా శ్లోకాలు నేర్పిస్తున్నాం. 36 శ్లోకాస్ నేర్చుకుంటారు. అందులో 36 శ్లోకాస్ బాగా నేర్చుకునే పిల్లల్ని మేము కూర్చోబెట్టి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళగలరా అని చూస్తాము. వెళ్ళగలరు అంటే వాళ్ళు నా స్టేటస్కి తీసుకొస్తాం. అక్కడి నుంచి 72 నుంచి 108 దాకా నేర్చుకునే వీళ్ళ కెపాసిటీ ఉందా అంటే కెపాసిటీ ఉంది అని తెలిసినప్పుడు ఇట్లా కూర్చోబెడతాం. వీళ్ళందరూ చాలా high calibre, high memory power ఉన్న పిల్లలు.
Claps claps మీకోసమే.
వీళ్ళలో ఆ పవర్ కనిపించింది నాకు. చాలా ఫాస్ట్గా వచ్చిందనమాట. మీరు ఎవరినైనా టచ్ చేసి చూడండి, అంత ఫాస్ట్గా రియాక్ట్ అవుతారనమాట. చెప్పంగానే వాళ్ళు మన పిల్లలు స్టేజ్ మీద ఇదే ప్రోగ్రామ్ చేసినప్పుడు హాఫ్ అన్ అవర్ చేసాం. వీళ్ళు 72 శ్లోకం చెప్పని వాళ్ళు 72 శ్లోకం పేజ్ నెంబర్ చెప్పే లోపల వీళ్ళు చెప్పేస్తున్నారు, సార్ కొంచెం సార్ మెల్లిగా చెప్పమనండి సార్, మేము పేజ్ కూడా తిప్పలేకపోతున్నాం అంటే. సో ఆ పవర్ అయితే చాలా పవర్ఫుల్గా ఉన్నారు పిల్లలే. వీళ్ళ ఫ్యూచర్ కూడా అంతే పవర్ఫుల్గా ఉంటుందని నేను కంటిన్యూస్గా ప్రే చేస్తూ ఉంటాను.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంటుంది సార్, మీలాంటి గురువు ఉన్నారు కదా వాళ్ళకి. బాగుంది.